తన వ్యక్తిగత జీవితం యొక్క పరిస్థితిని సేవకుడుగా మర్చిపోయి సామాన్య మనిషిలాగా ప్రవర్తించడం ప్రారంభించాడు. ఇక్కడ పడుకుంటే పడుకుంటాడు, రేపు ఉండిపోండి ఆ ఫలాన్ని తెచ్చి చేసి పెడతామంటే ఉంటాడు, బట్టలు చూపెడతాం నాలుగు రోజులు ఉండండి అంటే ఉంటాడు, మేమేదో సందా పెట్టుకోవాలి మా ఇంటికి వస్తారంటే పోతాడు. ఇక ఈ విధంగా తిరుగుతూ ఉంటాడు. పరిస్థితులన్నీ తారుమారు అయిపోతున్నాయి. దైవ సేవకులకు ఉండవలసిన ఆ రోషం, దైవ సేవకులకు ఉండవలసిన ఆ నిర్ణయం, దైవ సేవకులకు ఉండవలసినటువంటి ఆ ఐసెఫ్ అండర్స్టాండింగ్ మన వ్యక్తిగత జీవితాల్లోకి కలిగి ఉండాలి. ఊరికే బ్యాగులు తీసుకుని ఆడవాళ్ళు తిరగకూడదు. అట్లా కొంతమందికి ఒకే అలవాటు, పొద్దున్న లేస్తే బ్యాగ్ తీసుకుని తిరుగుతానే ఉంటుంది, ఇంటింటికి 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 తిరుగుతానే ఉంటారు కొంతమంది ఆడవాళ్ళు. విశాఖపట్నంలో ఉన్నారు లేదు కానీ ఉన్నారండి, ఆ ఉంటారు. ఎందుకుంటారు? ప్రభు మాట్లాడితే ఎందుకుంటారండి? మా ప్రాంతాల్లో ఉన్నారు అట్లాంటి వాళ్ళు. అందుకు చెప్తారు, ఏదో కళ్ళు మూస్తే దర్శనం అంటారు, కళ్ళు తెరిస్తే దర్శనం అంటారు. అర్థమైందా? ఈ వారంలో పెళ్ళి అయిపోతుంది నీ కూతురికి అంటారు, కొడుకు అంటారు, ప్రార్థన చేసి సందా ఇచ్చినంత వరకు. నువ్వు లారీలు కొంటావు, అది కొంటావు, ఇది కొంటావు అని చెప్తారు, పొలం కొంటావు, పెళ్లి చేసేస్తావు, ఆ కట్టలు ఎవరు చేసుకుంటాడు నీ కూతురు ఎవడో ఎవడో వచ్చి అన్ని దర్శనాలు కళ్ళు దర్శనాలు కళ్ళు ఇంటింటి పోయి ఇంటింటి పోయి ఇంటింటి పోయి చెప్పుకుంటూ తిరుగుతారు ముసుగేసుకుని. అక్కడనే ఉంటారు, అక్కడనే వేపుడు వేయించుకొని శుభ్రంగా ఎగురు పెట్టించుకొని తింటారు, మళ్ళీ అక్కడే పండుకుంటారు. ఇక సాయంత్రం ఆటోలు ఎక్కుతారు. గృహ గృహ దర్శనాలు కావు అవి, గృహ దహనాలు. ఏ ఇంట్లో అడుగు పెడితే అమ్మగారు ఆ ఇల్లు దహించిపోద్ది, ఇక ఆ ఇల్లు ఇక బాగుపడతాం. ఏదో స్విచ్లు పెట్టేస్తుంది. ప్రార్థన చేస్తుంటే మీ ఆయన గారు ఎవరితోనో తిరుగుతున్నట్టు అనిపిస్తుందే అంటది. ఇక అయిపోయింది ఆ కొంప, ఇక ఆ కొంప అయిపోయింది. దర్శనం ఆ దర్శనం అది ఆ కలలై. ఆడవాళ్ళు ఒంటరిగా వస్తే ఎవరిని చేర్చుకోవద్దు, ఆడవాళ్ళు అట్లా పోకూడదు. అమ్మాయి ఇలా పాస్టర్లు కనుక తండ్రులు కనుక వెళ్ళొచ్చు, ప్రార్థన చేయొచ్చు, రావచ్చు. ఆయన మగాళ్ళు లేనప్పుడు పోవటం వీళ్ళకి మంచిది కాదు, మీకు ప్రొటెక్షన్ కాదు. అందరూ ఉన్నప్పుడు పోతే సరదాగా ప్రార్థన చేసేసి రావచ్చు. గుట్టుగా ఎప్పుడు మగాళ్ళు ఉండరు అని ఎత్తుక్కొని వాళ్ళు డ్యూటీలకు పోయిన తర్వాత ఇళ్లలో పోయి దర్శించి రాకూడదు, అది కూడా పద్ధతి కాదండి. మరి పాస్టర్లు సేవకులైనా అన్నారు కనుక నేను ఎన్ని చెప్తున్నాను. అట్లా ఎవరైనా ఒంటరిగా వస్తే ఇప్పుడు మా ఆయన గారు లేదండి, పిల్లగారు లేదు, మీరు రావద్దని చెప్పండి. పాస్టర్ గారు మీరు తర్వాత రండి, అందరూ ఉన్నప్పుడు ఇప్పుడు రావద్దండి అని చెప్పి. పక్కింటి వాళ్ళు ఏమనుకుంటారండి? ఎవరేమనుకోపోయినా పక్కింటి వాళ్ళు చూస్తుంటారు కదండి, వాళ్ళకి ఏదో వచ్చేస్తుంది. ఎవరు లేనప్పుడు ఈయన వచ్చిపోతున్నాడు, ఎందుకు వస్తున్నాడు, ఈయన పాస్టర్ని పాపం వాళ్ళకి తెలియదు కదండి. వాళ్ళు ఆయన వస్తాడు, ఆయనకి చెప్తాడు, ఎవరో ఒక ఆయన వచ్చిపోతున్నాడు, బైబిల్ పట్టుకొని వస్తున్నాడు, పోతున్నాడు.
మీ కుటుంబాలు నాశనం అయిపోతుంది. మీకు ఇవన్నీ మంచిది కాదండి. నా దగ్గర ఇంచుమించు నాలుగు వందల మంది సేవకులు ఉన్నారు కనుక వాళ్ళకి చెప్పినా ఏం మీకు చెప్తున్నా, ఏం పక్షపాతం లేకుండా చెప్తాను. నా కింద ఎవరు పని చేయట్లేదండి, నాతో నాతో అందరూ పని చేస్తున్నారు. నా కింద ఎవరు పని చేయట్లేదండి, నాతో అందరూ పని చేస్తున్నారు. నాలుగు వందల మంది చేస్తున్నారు. వాళ్ళకి నేను చెప్పినవన్నీ మళ్ళీ మీకు చెప్పేస్తాను, ఎందుకంటే అంతా సేవకులు అన్నారు, అంతా సువార్థికులు అనేసారు. మరి మీకు సువార్త బ్యాగులు ఉన్నాయో లేవో నాకు తెలియదు. నాకు ఒక ఆయన ఒక ఒక సూత్రం చెప్పాడు, సువార్త బ్యాగ్ తగిలించుకుంటాను, ఎటు పోతున్నా కానీ వాళ్ళు మినపట్లు ఇప్పిస్తున్నారు, ఇడ్లీలు ఇప్పిస్తున్నారు, ఛార్జీలు ఇస్తున్నారు, బస్ స్టాండ్లో కూర్చున్నా ఈ బ్యాగ్ ఉండాలన్నా అన్నాడు. బ్యాగ్ ఎంత అన్నా, అంత డెబ్బై రూపాయలేనన్నా. బ్యాగ్ తగిలించుకుంటే టిఫిన్లు వస్తున్నాయి, కాఫీలు వస్తున్నాయి, ఇడ్లీలు ఇస్తున్నారు, సందాలు మా సందాలు ఇస్తున్నారు, ఈ బ్యాగ్ ఉండాలన్నా అన్నారు. అంతే. నేను కూడా అప్పుడప్పుడు తగిలించుకుంటా బ్యాగ్. మరి ఏం చేయను, సువార్త అంటే ఆ బ్యాగ్ అని అంటున్నారు. ఇక బ్యాగ్ తగిలించుకోకపోతే నేను సువార్త చెప్పనట్టేమో అని అప్పుడప్పుడు నేను కూడా తగిలించుకోను. ఉంది నా దగ్గర కూడా ఉంది, డెబ్బై రూపాయలు కొనుక్కున్నా. మరి ఏం చేస్తాను? ప్రైజ్ లార్డ్, ప్రైజ్ లార్డ్, హల్లెలూయా, హల్లెలూయా.